స్తోత్రం. ప్రభుకు మహిమ కలుగునుగాక. Good morning. Good promise, మంచి వాగ్దానం. గొర్రెలకు ఆయన మంచి కాపరి, మంచి దేవుడు. ఈ మంచి వాగ్దానాలు మన జీవితాల్లో మంచి జరిగించి మంచి రాజ్యం, పరలోక రాజ్యానికి తీసుకెళ్ళటం కొరకే ప్రభు మనతో ప్రతిరోజు మాట్లాడుతున్నాడు. మీరు మీ స్నేహితులు, బంధువులు అనేక మంది వారు ఆ మంచి మార్గంలోనికి రావాలి అని అంటే ఈ మంచి వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి, అనేక మందికి పంచండి. నీ స్నేహితులందరూ కూడా మంచి మార్గంలోకి వచ్చి మంచి దీవెనలు వారు పొందుకుందురుగాక. ఈరోజు వాగ్దానం చదువుకుందామండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతలు 28వ అధ్యాయము 20వ వచనం. నమ్మకమైన వానికి మెండైన దీవెనలు కలుగును, ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్ష నందకపోడు. ఈరోజు వాగ్దానం ఏంటంటే నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. మెండుగానే ఇస్తాడండి దేవుడు, నిండుగానే నా ప్రభు ఇవ్వగలిగిన సమర్థుడు. ఎప్పుడు అనంటే అక్కడ రాయబడిన మాట నమ్మకమైన వారికి, ఎవరు పడితే వాళ్ళకి కాదండి దీవెనలో. ఈ ప్రామిస్, ఈ వాగ్దానం ఎవరు పడితే వాళ్ళకి కాదండి, నమ్మకంగా ఉన్నవారికే ఈ వాగ్దానం తప్పకుండా నెరవేరుతుంది. మీరు అనుకోవచ్చు, నేను చాలా నమ్మకంగా ఉన్నాను పాస్టర్ గారు, కుటుంబంలో నమ్మకంగా ఉన్నాను, కానీ కుటుంబం వారా లేదా నేను చేస్తున్న ఉద్యోగంలో నమ్మకంగా ఉన్నాను, మా పైవాని ఎడల నమ్మకంగానే ఉన్నాను, లేదా మీరు చేస్తున్నటువంటి ఏదో ఒక యాజమాన్యం, ఒక రైతు గారి దగ్గర, లేదా ఒక మినిస్ట్రీలో ఒక దైవజనుడి దగ్గర, ఇలాగ మొత్తం మీద పైవారి దగ్గర కిందవాడిగా నమ్మకంగానే ఉన్నావు. వారి యొద్ద నుంచి నీకు దీవెనలు సరిగ్గా రాలేకపోయినా కొంతమంది కూడా ఇలా అంటారు, నమ్మకంగా ఉన్నవానికి రోజులు లేవండి, గొప్పలు చెప్పి అబద్ధాలు చెప్పి ఎదురుగా నటించేవారే బాగున్నారండి అని. మనుషులు ఎదుట నటించేవారు వారి దీవెనలు తాత్కాలికంగానే, దేవుడిచ్చే దీవెనలు అటండి మెండుగా ఉంటాయట.
అబ్రహాము కూడా చాలా నమ్మకస్తుడు. అబ్రహాము కూడా ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నెన్నో పరిస్థితులు, కూడా ఉన్నవాళ్ళ పక్కవారా రకరకాలుగా అబ్రహాముకి దీవెనలు రాకుండా పాడు చేయాలి అన్నవారు కూడా లేకపోలేదండి. అటువంటి టైంలో మనుషులు పై రూపాన్ని చూస్తారు కానండి, దేవుడు నీ అంతరంగాన్ని చూస్తున్నాడు, నీ నమ్మకత్వాన్ని చూస్తున్నాడు. దేవునికి మరుగైనది ఏదీ లేదండి. చూద్దాం ఆ అబ్రహాం గారి గురించి నెహెమ్యా పుస్తకంలో 9వ అధ్యాయంలో 7-8 వచనాల్లో చాలా చక్కగా రాయబడింది. దేవా యెహోవా, అబ్రహాముని ఏర్పరచుకుని కల్దీయులు ఊరు అను స్థలము నుండి యువతలకు అతన్ని రప్పించి అతనికి అబ్రహామును పేరు పెట్టిన వాడు నీవే. అతడు నమ్మకమైన మనసు గలవాడిని ఎరిగి కానానీయులు, హిత్తీయులు, అమోరీయులు, ఫెరిజ్జీలు, యెబూసీయులు, గిర్గాషీయులు అను వారి దేశము సంతతి వారికి ఇచ్చినట్లు అతనితో నిబంధన చేసిన వాడవు నీవే. హల్లెలూయా. ఎక్కడో మారుమూల ప్రాంతం మీద విగ్రహారాధకుడు, చిన్న కుటుంబం, సామాన్యమైన కుటుంబం, అటువంటి కుటుంబంలోంచి పిలిచిన వాడు దేవుడు. పిలిచిన కానించి అతని గురించి చదివితే చాలా నమ్మకంగా ఉన్నాడట. అందరూ అనేవారట, దేవుని నమ్ముకున్నా, నిన్ను నమ్ముకున్నాడు. తన సహోదరుడు ఒకడు ఉండేవాడు. 100 సంవత్సరాలు అయింది నీకు వయసు వచ్చి పిల్లలు లేరు, నేను చూడు, నేను కాక మొన్న నమ్ముకున్నప్పుడు నాకు గంపడి పిల్లలు వచ్చేసారు అప్పుడేనా అనేవారు లేకపోలేదు. ఉంటారు అటువంటి వారు కొంతమంది. వారికి దీవులు ఎక్కువ వచ్చేసినట్టు కనపడుతుంది కదా. లోతు కుటుంబానికి ఉన్నారు పిల్లలు, అబ్రహాం గారు లేరు. అబ్రహాము నమ్మకస్తుడా, లోతు నమ్మకస్తుడా? అబ్రహామే నమ్మకస్తుడు. అబ్రహాము గారి మీద పల్లెటూరులో ఉన్నట్టున్నాడు, లోతు గారేమో పట్టణం, సొదొమ గొమొర్రా పట్టణం. ఎంత వెళ్ళినా మెండుగా దీవెనలో అబ్రహాము కలిగినవి. అందుకే అక్కడ ఉన్న భక్తుడు నెహెమ్యా దగ్గరికి ఆ పుస్తకంలోకి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న భక్తులు ఎవరిని జ్ఞాపకం చేసుకున్నారు చెప్పండి? ప్రార్థన చేస్తున్న భక్తుడు అక్కడ అబ్రహాము. అయ్యా, అతడు నమ్మకమైన మనసు కలిగిన వాడిని నువ్వు ఎరిగి. అక్కడ ఎన్ని దేశాలు ప్రాంతాలు ఉన్నాయండి, అవన్నీ కూడా అతనికి ఇచ్చుటకు దేవుడు నిబంధన ప్రమాణం చేశాడు. ఈ ఉదయకాలమే నా ప్రభు నీతో ప్రమాణం చేస్తున్నాడు. నువ్వు నమ్మకంగా ఉన్నావు, దీవెనలు రావటం కొద్ది లేటుగా ఉందా? అబ్రాహాములే లేట్ అవుతున్నాయని కంగారు పడకు, కలవరం చెందొద్దు. కరుణామైన కృప ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేరబోతుంది. లోతు లాంటి వారు ముందు పెచ్చెక్కి పిచ్చెక్కి పెచ్చిపోతుగానే ఉన్నారేమో, ఉండనివ్వండి. అటువంటి వారి జోలికి వెళ్ళనివ్వకండి. అటువంటి వారు నీ మీద రాళ్ళు వేసినా ఏ వేసినా అబ్రహాములు మౌనంగా ఉండి చేతులెత్తు, నమ్మకంగా ఉండు. మెండిగా దీవెనలు ఇవ్వటానికి దేవుడు ఈరోజే మొదలు పెట్టాడు, మొదలు పెట్టేశాడు నీకు నీ కుటుంబానికి ఇవ్వటానికి. నమ్ముతున్నావా? అయితే మోకరించు. మహాగణుడా, నీకు వందనాలు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా వచ్చునని మాట్లాడేవయ్యా. ఎంత గొప్ప దేవుడు నాయన. నువ్వు మెండుగా ఇచ్చే దేవుడు, ధారాళంగా ఇచ్చే దేవుడు, సమృద్ధిగా నీ దగ్గర ఉన్నాయి మాకు ఇవ్వటానికే కదా. మేము నీ పిల్లలం, నమ్మకస్తులైన వారి కొరకు ఎదురు చూస్తున్నాం. కొంతమంది నమ్మకంగా కూడా ఉన్నారు, లేట్ అవుతుందని ఎదురు చూస్తూ ఉన్నారయ్యా. తప్పకుండా అటువంటి దిగులు, బెంగ, వేదన, కలవరం కృంగిపోతున్న వారికి ఇప్పుడే ఇప్పుడే మెండుగా దీవెనలు దయచేయండి. చదువులోన, పొలములోన, సంఘములోన, సమాజములోన, ఉద్యోగములోన, ఆత్మీయతలోన, ఆధ్యాత్మికంగాన అన్ని రంగాలలో మెండుగా వచ్చునుగాక అని మనసారా నేను దీవిస్తున్నానయ్యా, దీవిస్తున్నాను. ఈరోజు జరుగుతున్న వారి ప్రయాణంలో, వారి ప్రతి విషయంలో దినచర్యలు నీ కృపించి నిలబెట్టి మహిమ పొందమని, ఈ వాగ్దానం వారి జీవితాల్లో మరింత దీవెనగా నడిపించేట్టు కృపనిమ్మని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.